KBR news కి స్వాగతం.
ఇరవై మూడవ తేదీ జీడిమెట్ల పోలీస్ స్టేషన్ స్మిత్ ఇంటి దోపిడీ కేసుల యొక్క అపఖ్యాతి పాలైన నేరస్తుడిని పట్టుకుని దొంగిలించబడిన ఆస్తిని స్వాధీనం చేసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్, టెక్నికల్ ట్రాకింగ్, అనుమానిత డేటాబేస్ ధృవీకరణ యొక్క విశ్లేషణలతో కూడిన ఖచ్చితమైన పరిశోధన ద్వారా ఈ కేసు విచారణ చేసి రంగారెడ్డి జిల్లాలోని జీడిమెట్ల నివాసి రతన్ చంద్ర మండల్ నుండి ఫిర్యాదు వచ్చింది.
పరిధిలో గత నెల ఆరో తారీఖు రోజు జరిగినటువంటి హెచ్బి నైట్ సంబంధించిన నేరస్తుని సీసీ కెమెరాల ఆధారంగా నిన్న రాత్రి గాజుల రామారంలో పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారించి ఇంట్రాగేట్ చేయగా అతను ఈ మధ్య కాలంలో చేసినటువంటి మూడు కేసులను కన్ఫెస్ చేయడం జరిగింది. జీడిమెట్ల, బాచుపల్లి, అలాగే ఘట్కేసర్లో మూడు నేరాలు చేయడం జరిగింది. ఆ మూడు నేరాలకు సంబంధించినటువంటి సొత్తును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాదాపు పన్నెండు తులాల బంగారం, సిల్వర్, అలాగే యాభై వేల రూపాయలు క్యాష్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసును చేయించడానికి సీసీ కెమెరాల ఆధారంగా ఎక్కడైతే మనం మేము సైతం అలాగే కమ్యూనిటీ పోలీస్ సంబంధించి పెట్టినటువంటి సీసీ కెమెరాల ఆధారంగా ఆ యొక్క నేరస్తుని కదలికలను గుర్తించి అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతను ఇతను ఇతనితో పాటు ఇంకొక నేరస్తుడు ఉన్నాడు. ప్రస్తుతం అతను అబ్స్కాండింగ్ లో ఉన్నారు. అతని కోసం కూడా బృందాలు గాలిస్తా ఉన్నాయి. గతంలో దాదాపు నలభైకి పైగా కేసులో ఇతను ఇన్వాల్వ్ కావడం జరిగింది. దుండిగల్ కేసు నుంచి పీడీ యాక్ట్ లో కూడా ఇతను గతంలో అరెస్ట్ కావడం జరిగింది. ఈ నేర ప్రవృత్తిని మార్చుకోకుండా ఇలాగే నేరాలు చేస్తున్న వ్యక్తిని అతని ఎంఓ ఆధారంగా, అతని సీసీ కెమెరాల ఆధారంగా పట్టుకోవడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేయడంతో పాటు పీడీ యాక్ట్ కూడా మళ్ళీ ప్రపోజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కేసును ఛేదించడంలో బాల్నగర్ సిసిఎస్ పోలీసులు, అలాగే జీడిమెట్ల డిఐ గారు కనకయ్య గారు, అలాగే డిఎస్ఐ, అలాగే క్రైమ్ స్టాఫ్ అందరూ చాకచక్యంగా చాలా ఎక్కువ రోజులు సీసీ కెమెరాస్ను దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళి కూడా అతను పోయిన ప్రతి రూట్ను అబ్జర్వ్ చేసి పట్టుకోవడం జరిగింది. ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ గా రికవర్ చేయడం జరిగింది. ఎలాంటి ప్రాపర్టీ దొంగతనం చేసినా ఆ ప్రాపర్టీని కూడా ఇంటాక్ట్ గా రికవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కేసులో హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి ఆఫీసర్ ద్వారా రివార్డు కూడా అందించడం జరుగుతుంది. ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. సిల్వర్ ప్రాపర్టీ మొత్తం ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ సంబంధించిన సిల్వర్ ప్రాపర్టీ, గోల్డ్ లో కొంత భాగం జీడిమెట్లది, కొంత భాగం బాచుపల్లికి సంబంధించినటువంటి ఐటమ్స్ రికవర్ చేయడం జరిగింది.